హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు 7వ భాగం, పురుషద్వేషిణి కథ. ఇంతలో పురుషద్వేషిణి జలకేళికి వస్తుందని, ఆ సమీపంలో ఎవరైనా పురుషులుంటే వారు దూరంగా పోవాలని, లేకుండా తెలిసిగాని తెలియకగాని వారు కంటపడితే శిక్షింపబడతారని ఒక చాటింపు వినబడింది. వాళ్ళిద్దరూ ఆ తటాక తీరంలో దట్టంగా అల్లుకోబడిన ఒక చెట్టునెక్కి దాని కొమ్మల సందున దాక్కొని ఆ విలాసవతిని చూడాలని ఉత్సాహపడ్డారు. అయితే ఆమె స్నానం చేస్తుందని తెలిసి కేవలము విక్రమసింహుడొక్కడే చెట్టెక్కాడు. బహుశ్రుతుడు క్రిందనే ఉన్నాడు. కొద్దిసేపట్లో అక్కడికి స్త్రీల చేతనే మోయబడే ఒక పల్లకీలో ఎంతోమంది స్త్రీభటులతో కూడి చెలికెత్తలతో పాటు ఒక అద్భుత సౌందర్యరాశి అక్కడికి వచ్చింది. అది అరణ్య మధ్యం కావటం వలన స్త్రీలు తప్ప పురుషులెవ్వరూ లేరని ముందే చాటింపించడం వలన ఆమె నిస్సిగ్గుగా తన వలువులన్నీ విడిచి ఒకచోట కుప్పగా పోసి కులుకుతూ ఈ జల మధ్యాన కలువల్లో కలిసిపోయింది. స్నానం చేస్తూ వింత వింత ఈదులాటలతో చెలులతో జలకేళి సలుపుతోంది. కొంతసేపు నిలువుగా, కొంతసేపు ఏటవాలుగా, కొంతసేపు బోర్లా ఈది చివరికి వెల్లికిలా ఆ సరస్సులోని జలంతో ఈదుతూ ఉంటే ఆమె చన్నులు నీటిపైకి తేలి విచ్చుకోనున్న కలువ మొగ్గలతో పోటీపడసాగాయి. ఆమె చెలికత్తెలు కూడా ఆమెనే అనుసరిస్తూ వెల్లికిలా ఈదసాగారు. లేత కలువ మొగ్గలతో పాటు వారి చన్నులు కూడా కలిసి ఏవి మొగ్గలో ఏవి స్తనాలో పోల్చుకోలేనంతగా ఆ జలంలో ప్రకాశించడం ప్రారంభించాయి. సూర్యకిరణాలు వాటిపై ప్రతిఫలించి వింత కాంతులతో ఆ రమణీమణుల కుచాగ్రాలు మెరుస్తూ ఉంటే పురుషుడన్నవాడికి నిల్చున్న చోట నిలువుతరం కావటం లేదు. స్త్రీలకే వారి సోయగాలు మోహం పుట్టిస్తూ ఉండగా పురుషుల సంగతి వేరే చెప్పాలా? ప్రత్యక్షంగా ఆమె అవయవాలన్నీ చూసిన విక్రమసింహుడు జన్మ ధన్యమైందనుకున్నాడు ఆ దృశ్యం చూసి. అప్పుడు అక్కడికి దగ్గరలో గల ఒక చెట్టు దగ్గర ఇద్దరు స్త్రీ భటులు ఇలా మాట్లాడుకోవటం విక్రమసింహుడు బహుశ్రుతుల చెవిన పడింది. వారి మాటల సారాంశాన్ని బట్టి సర్వావయవ సౌందర్య సంపన్నురాలైన జవ్వని అడవి కాచిన వెన్నెల్లాగా తన యవ్వనాన్ని వృధా చేసుకుంటుందని, ఎన్నిసార్లు అడిగినా చెప్పడం లేదని, యుక్తిగా అడిగితే చెప్పవచ్చునని అనుకున్నారు.
సరిగ్గా అదే ఊహ ఆమెతో పాటు జలకాలాడుతున్న చెలికత్తెలకు రాగా వాళ్ళు ఆమెను ఆటపట్టిస్తూ, ఏమిటమ్మా నీది మరీ చోద్యం, మన ఈ కులుకులు విలాసాలు ఎవరికోసం? లోక పరిపాటి కాదని స్త్రీ విరుద్ధమైనట్టి ద్వేషభావం పురుషుల మీద కలగటానికి కారణం ఏమిటి? మన సోదరులు తండ్రి పురుషులు కారా అని అడగ్గా ఆ పురుష ద్వేషిని, నాకు అందరూ ఒక్కటే, నాకు జ్ఞానం వచ్చిన నాటి నుంచి నా తండ్రి ముఖమైనా చూడలేదు అంది. ఈరోజు మాకు ఆ కారణం చెప్పి తీరాలి. అంతటి వైముఖం నీకు ఏర్పడటానికి గల కారణం మేమైనా వినకపోతే నువ్వు మమ్మల్ని దూరం చేసుకున్నంత ఒట్టు అని గట్టిగా పట్టుపట్టేసరికి ఆమె ఇలా చెప్పటం ప్రారంభించింది. రత్నాంగి కథ. నాకు పూర్వజన్మ స్మృతి ఉంది. నేను గత జన్మలో ఒక రత్నవర్తకుని కూతుర్ని. నేను నా తండ్రికి లేక లేక కలిగిన సంతానాన్ని. నా పేరు రత్నాంగి. నా తండ్రి నన్ను గారాబంగా పెంచుతూ యవ్వనం రాగానే కాంతివర్మ అనే వైశ్య కుమారుడికిచ్చి పెళ్లి చేశాడు. పెళ్ళైన కొద్ది కాలానికే నేను కాపురానికి వెళ్ళాను. నా భర్త కుటుంబము సాంప్రదాయము అన్నీ మంచివే, కానీ సావాస దోషం వలనో మరే కారణం చేతనో అతడు జూదరిగాను దుష్ట సావాసాలతోనూ కాలం గడుపుతూ పిత్రార్జితమంతా ఖర్చు పెట్టసాగాడు. నా బోధలన్నీ అతడి పట్ల వ్యర్థమయ్యాయి. ఇంట్లో ఉన్న ధనమంతా అతడి వ్యసనానికే వ్యయం కాగా జూదంలో అప్పుపడి జూదరులు అతణ్ణి నిర్బంధించినప్పుడు నా నగలిచ్చి అతన్ని విడిపించాను. అయినా అతడికి విశ్వాసం లేదు. అక్కడితో ఆగక మా తండ్రి నాకు అరణంగా ఇచ్చిన ధనమంతా కూడా జూదంలో ఓడిపోయాడు. రుణాలు చేసి మరీ ఆడేవాడు. చివరికి కూటికి గుడ్డకి మొహం వాచవలసిన పరిస్థితి వచ్చింది. అప్పులు వాళ్ళు నిర్బంధిస్తూ ఉంటే చూడలేక అతన్ని వెంట పెట్టుకుని పుట్టింటికి వెళ్ళాను. మా హీనస్థితి తెలియని నా తండ్రి మా ఇద్దరినీ ఎంతో గౌరవంగా చూశాడు. నాన్నగారు, మీ అల్లుడి సిరి సంపదలు మీకు తెలియనివి కావు. కొన్ని రోజుల క్రిందట లక్షల విలువలు చేసే సరుకుతో విదేశాలకు ఓడను పంపించాము. అది ఇంకా తిరిగి రాలేదు. ఇక్కడ కొన్ని సరుకులు కొనవలసి ఉంది. కొంత సొమ్ము బదులుగా ఇస్తే వడ్డీతో సహా తీర్చేస్తాము అని అసత్యం చెప్పాము. తన సొత్తుకు ఇతరులు ఎవరున్నారు అనుభవించడానికి అని తిరిగి ఇవ్వనవసరం లేదు అంటూ మా తండ్రి కొంత సొమ్మును ఇచ్చాడు. ఆ మూటతో మేం మళ్ళీ అత్తవారింటికి వెళ్ళాం. అంతవరకు చేసిన రుణాలన్నీ తీర్చేసి మరి జూదం జోలికి పోనని అతని చేత ప్రమాణం చేయించుకున్నాను. కొంత సొమ్ము నా దగ్గరే ఉంచుకున్నాను. ఆ సొమ్ము నేను అతనికి ఇవ్వనని భావించి ఒక రోజున మేమిద్దరము విహారానికి వెళ్ళి వస్తూ ఉండగా నన్ను ఒక పాడు నూతిలో తోసేసి డబ్బు పట్టుకుని పోయాడు. దుష్టులు చేయ సాహసించగల దుర్మార్గాలకి అది ఇది అనేదేముంటుంది? బంధాలు సైతము విస్మరిస్తారు.
ఆ అగాధంలో పడుతూ ఉంటే దైవ నిర్ణయం వల్ల నాకొక మర్రి కొమ్మ ఊతంగా దొరికింది. దాని ఆధారంతో నీటిలో మునిగి మునక్కుండా సహాయం కోసం అరవసాగాను. అదృష్టవశాత్తు ఆ దారిన బాటసార్లెవరో పోతూ దీనంగా వినవస్తున్న నా అరుపులు నూతిలో నుంచి వస్తున్నాయని గ్రహించి కర్రలు తాడు లోపలికి పంపి నన్ను బయటికి లాగారు. నా గురించి తెలుసుకుని నన్ను మా తండ్రికి అప్పగించారు. నా తండ్రి ఎంతో విచారించి కారణాలు అడిగాడు. ఏమని చెప్తాను? నిజం చెప్తే నా కాపురాన్ని బయట వేసుకున్న దాన్నైతానని భావించి దొంగలు సొత్తంతా దోచుకొని మీ అల్లుణ్ణి తరిమేసి నన్ను నూతిలో తోసిపోయారని అబద్ధమాడేశాను. అక్కడ కొన్నాళ్ళున్న తర్వాత భర్త దగ్గరికి వెళ్తానంటే నా తండ్రి మళ్ళీ కొంత ధనం ఇచ్చి పంపించాడు. ఇంటి ముందు పల్లకీ దిగుతూ ఉంటే నా భర్త నన్ను చూసి అవాక్కయ్యాడు. నేను మారు మాట్లాడకుండా అంతటి దుర్మార్గుడిలోనూ పరివర్తన కలుగుతుందేమోనని నమస్కరించి మరీ వెళ్ళాను. లోపల చూస్తే ఏముంది, సర్వం ఖాళీ. నన్ను వంచించి తీసుకున్న ధనం మొత్తము జూదగాళ్ల పరం చేశాడు. అతడిలో ఎప్పటికైనా మార్పు రాకపోతుందా అని నేను ఆలోచిస్తూ ఉంటే పుట్టింటి నుంచి పూర్వంలాగానే బాగా డబ్బు తెచ్చాననుకుని అది అతడికి ఇవ్వటం లేదని అనుకుని ఒకనాటి రాత్రి నా గొంతు నొక్కి చంపేశాడు. అదృష్టవశాత్తు పూర్వజన్మ జ్ఞానంతో ఇటువంటి ఉత్కృష్టమైన జన్మనెత్తాను. మగజాతి అంటేనే దుర్మార్గులు, దుష్టులు. ఇంకెప్పుడైనా మీరు నా ముందు పురుషుల ప్రస్తావన తెచ్చారో జాగ్రత్త, మిమ్మల్ని తీవ్రంగా శిక్షిస్తాను అని తన పూర్వజన్మ గాథ వివరించింది. కేవలం బొమ్మను చూసి మోహించిన విక్రమసింహుడు నిజంగా ఆ సౌందర్యరాశిని ఆ జలకాలాటల్లో నగ్నంగా చూసేసరికి ఇక మనస్సు నిలవరించుకోలేకపోయాడు. గబగబా చెట్టు దిగివచ్చి కిందనున్న మంత్రికుమారుడితో, విన్నావా బహుశ్రుత, ఆమెకు పురుషులపై ద్వేషం ఉండటానికి కారణం అది. అయినా ఆమెనెలాగో నా దాన్నిగా చేసుకుని తీరాలి అన్నాడు. ఆ సాయంత్రానికి పురుషద్వేషిణి ఉండే ఊరు చేరుకున్నారు. ఒక పూటకోళ్ళమ్మ ఇంట్లో బస చేశారు. ఆమె విశేషాలు అడగ్గా వారికి పురుషద్వేషిణి గురించి చెప్పింది ఆమె. వాళ్ళు తమ దగ్గరున్న మణిమాణిక్యాలని వినియోగించి ఆ నగరానికి శివారులో ఒక విశాలమైన ఖాళీ జాగా కొని అక్కడ ఆ పట్టణానికి దీటైన ఒక నగరాన్నే ఏర్పాటు చేయించారు. అందులో ఒక కోటను నిర్మింపజేసి నగరంలో నివసించడానికి కొందరికి ఉచిత గృహాలను కూడా ఇచ్చారు.
విక్రమసింహుడికి వనితాద్వేషి అని పేరు పెట్టబడింది. ఆ పురానికి అతడు రాజు. సైన్యంతో సహా సమస్త రాజ చిహ్నాలతో ఆ పుర ప్రజలను అతడు పరిపాలించసాగాడు. ప్రజలకు పన్నుల బెడదలేదు. వర్తక వాణిజ్యాలు యథేచ్ఛగా చేసుకోవచ్చు. క్రమంగా కొందరక్కడ స్థిరపడి అది కేవలము అలంకారప్రాయమైన రాజ్యం వలె గాక శోభించే విధంగా నిజమైన పాలన గల రాజ్యంగా చలామణి కాసాగింది. ఆ పురాన్ని పాలించే వనితాద్వేషి ప్రతిరోజు ఉదయాన్నే కేళీ సరోవరానికి వెళ్తాడని, అప్పుడు స్త్రీలు ఎవరూ బయటికి రాకూడదని, వచ్చేవారు శిక్షింపబడతారని ప్రకటన పత్రికలు రాయించి పురుష ద్వేషిని ఉండే పట్టణంలో కూడా అంటించారు. సరిగ్గా ఆమె బయలుదేరే సమయం చూసుకొని వనితా ద్వేషి సేనలు స్త్రీలు దూరంగా వెళ్లాలంటూ హడావుడి చేయసాగారు. ఆ చాటింపు ఉన్న పురుషద్వేషిని కొంతకాలం పాటు చుట్టూ తిరిగి వేరే దారిన వెళ్ళేది. అయినప్పటికీ వనితాద్వేషి విహార సరస్సుకు వెళ్ళాలంటే ఏదో ఒక పార్శ్వంలో వనితాద్వేషిపురం తగలకుండా ఉండదు. ఒకే సమయానికి ఈ రెండు చోట్ల స్త్రీలు రాకూడదని, పురుషులు రాకూడదని పోటాపోటీగా చాటింపులు వినిపిస్తూ ఉండేసరికి ప్రజలు తాము ఈ బాధలు పడలేమని వేరే చోటుకు పోతామని మొరపెట్టుకోగా పురుష ద్వేషిని తండ్రి వారందరినీ పంపించివేసి వనితా ద్వేషినికి ఒక ఉత్తరం పంపాడు. అందుకు ఆయనకు అందిన సమాచారం ఈ విధంగా ఉంది. మా వనితాద్వేషి మహారాజు గారికి తాము పంపిన ఆహ్వానం అందింది. అందుకు వారు కృతజ్ఞతలు చెప్పమన్నారు. మా ప్రభువుల వారి వృత్తాంతమంతా మీకు ఇదివరకే తెలిసి ఉంటుంది. మీరు వచ్చేటప్పుడు స్త్రీలు ఉండరాదు, అలా ఏర్పాటు చేసి తెలియపరచగలరు అని మంత్రి జవాబు రాసి పంపాడు. అంతేకాక విక్రమసింహుడికి కొన్ని రహస్యాలు బోధించాడు. ఆ వింత చూద్దామని ఎక్కడెక్కడి వారో వచ్చారు. స్త్రీలను ద్వేషించే పురుషులుంటారా? ఎలాంటి వారో చూడాలి అనుకుంటూ పురుష ద్వేషిని కూడా ఒక రహస్య స్థలంలో వచ్చి కూర్చుంది. రాజుగారి ఆదేశం ప్రకారము ఆయన మంత్రి వనితాద్వేషి మంత్రి అయిన బహుశ్రుతునితో, ఆర్య, స్త్రీ జాతి యందు తమ ప్రభువుల వారేలా పగబట్టారో కారణం సెలవీయండి అని మర్యాదపూర్వకంగా అడిగాడు. విక్రమసింహుడు స్త్రీ ప్రసంగం రాగానే బహుశ్రుతుని బోధ మేరకు చెవులు మూసుకున్నాడు. అతణ్ణి శాంతిపరుస్తున్నట్లు నటించి, మా రాజులు స్త్రీ ప్రసంగం సహించరు. ఇంతకాలంగా మేము ఎన్నిసార్లు అడిగినా మాకు ఆయన చెప్పలేదు. కానీ ఇంతమంది అడుగుతూ ఉంటే చెప్పకపోవటం భావ్యం కాదు అని విక్రమసింహుడి వైపుకు తిరిగి, దేవా, ఎటువంటి రహస్యాన్నైనా పెద్దలు 10 మంది అడిగినప్పుడు చెప్పి తీరాలన్నది బృహస్పతి నీతి. వీరు మిమ్మల్ని వ్రతానికి కారణం అడుగుతున్నారే తప్ప వనితా ద్వేష వ్రతం మానుకోమనటం లేదు. దయచేసి చెప్పగలరు అన్నాడు భయం నటిస్తూ.
వనితాద్వేషి తప్పదన్నట్లుగా ప్రారంభించి, నేను చెప్పబోయేది వింటే నా వనితాద్వేషము సమంజసమైనదే అని మీరంటారు. పూర్వజన్మంలో నేనొక వర్తకుని పుత్రుణ్ణి. నాకు యుక్త వయసు రాగానే ఎంతోమంది కన్యలు వరదక్షిణ సహా ఇస్తామని వచ్చారు. కానీ రూపానికి ఆశపడి ఒక వర్తకుని కుమార్తె అయిన రత్నాంగిని వివాహం చేసుకున్నాను. పెళ్లి జరిగిన కొద్ది కాలానికే అది కాపురానికి వచ్చింది. కానీ దాని రూపమే నా దుఃఖానికి మూల కారణమైంది. ఎన్ని నీతులు చెప్పినా అది తన దుర్గుణాలను మానుకోలేదు. దానికి ఇంటి పెత్తనం మీద మోజు అధికం. ఏది ముఖ్యమో ఏది కాదో దానికి తెలిసేది కాదు. అలా అనవసరమైన వాటన్నిటికీ ఖర్చు పెట్టి అతి తక్కువ కాలంలోనే నన్ను అప్పుల పాలు చేసింది. నేను ఎంత చెప్పినా వినక ఒకరోజున అది పుట్టింటికి పోతాననేసరికి అపకీర్తి భయంతో నేను దాని వెంట వెళ్ళాను. దారిలో నేనొక నూతిలోకి తొంగి చూస్తూ ఉంటే అది నన్ను బలాత్కారంగా అందులోకి తోసేసి పోయింది. ఒక చిన్న మర్రి కొమ్మ ఆధారంగా ఆ నూతిలో నేను నీటిలో మునిగిపోకుండా అల్లాడుతుంటే పుణ్యాత్ములెవరో నన్ను రక్షించి మా అత్తవారింటికి చేర్చారు. నన్ను చూసి ఆమె విభ్రాంతి చెందినా నేను ఏమీ జరగనట్లే పలకరించి మంచి మాటలతో దాని దిగులు పోగొట్టాను. అయినప్పటికీ విశ్వాసం లేని ఆ కృతజ్ఞురాలి దుర్గుణాలు సహించి కొన్నాళ్లు ఉన్నాను. ఒకరోజు నేను నిద్రిస్తూ ఉండగా అది నా గొంతు కోసి చంపేసింది. నేను నీతి మార్గాన బతికిన వాణ్ణి కనుక బలవన్మరణం పొంది కూడా ఈ జన్మలో రాజుగా జన్మించాను. ఆ జన్మలో స్త్రీ వల్ల నానా పాట్లు పడ్డాను కనుకనే వనితాద్వేషిగా మారాను అని ముగించాడు. ఈ మాటలన్నింటినీ తెరచాటు నుంచి వింటున్న పురుషద్వేషిని కుతకుత ఉడికిపోతూ, ఇది నా కథనే త్రిప్పి చెప్తూ ఉన్న ధోరణిలో ఉంది. నువ్వు ఇప్పుడు చెప్తున్న ఘోర పాపం చేసింది నువ్వే, ఇక చాలించు అని గద్దించింది. అప్పుడు విక్రమసింహుడేమీ తొణక్కుండా, ఓహో రత్నాంగి, మళ్ళీ ఈ జన్మలో కూడా నాకు తటస్థపడ్డావా? నేను ఎట్లాంటి స్త్రీని ద్వేషించానో అదే స్త్రీ నాకు మొట్టమొదటిసారిగా ఎదురుకావటం పూర్వజన్మ బంధం కాక ఏమిటి? గద్దించినంత మాత్రాన నువ్వు ఏమీ ఎరుగని అమాయకురాలువైపోయావా? ఎంత దుర్మార్గుడైనా పురుషుడైనప్పుడు అలాంటి పనులు చేయడు. స్త్రీలకే ఇలాంటి సాహసాలని గ్రంథాలు చెబుతున్నాయి అన్నాడు. అందుకా పురుషద్వేషిని, బొంకే వాళ్ళకి సాక్ష్యాలు దొరకకుండా ఉంటాయా? ఏవో కుంటి సాక్ష్యాలు ఉండనే ఉంటాయి. అవి చూపితే సరా నేరం దాగుతుందా అంది. గడుసు మాటలు చాలే, నీ మాటలకి మోసపోయేవాళ్ళు ఇక్కడెవరూ లేరు, నువ్వే నేరం ఒప్పుకో.
ఆ ప్రకారము ఇద్దరూ ఒకరికొకరు ఎదురుపడి పోట్లాడుకుంటూ ఉంటే, ఓహో, వీరిది జన్మజన్మల బంధంలాగా ఉందే, ఏది ఏమైనా ఆలు మగల తగువిది, ఇందులో మనం కల్పించుకోరాదు. ఎంత పోట్లాడుకున్నా చివరికిద్దరూ ఒకటిగాకపోరు, మధ్యలో దూరినట్లయితే మనమే వెర్రివాళ్ళమైతాము అని లోకరీతి ఎరిగి ఉన్నవాళ్లు కావటం చేత సభాసదులంతా వినోదంగా చూడసాగారు. అప్పుడు బహుశ్రుతుడు నవ్వి తాను కల్పించుకుంటూ, ఓహో, మీ ఇద్దరు వ్రతాలు చాలా చక్కగానే ఉన్నాయి, ఊరికే ఎందుకు పోట్లాడుకుంటారు? మీ పోట్లాటకు కారణం చెప్పండి అన్నాడు. పురుషద్వేషిని సభను ఉద్దేశించి, పూర్వజన్మలో ఇతడు నా మగడు, తాను చేసిన నేరాలన్నీ నా మీదకు నెట్టి అన్ని అబద్ధాలే చెప్తున్నాడు. అతడు చెప్పిన రత్నాంగిని నేనే. నిద్రపోతూ ఉంటే నన్ను గొంతు పిసికి చంపింది అతడే. అందుకే ఈ జన్మలో నేను ఈ వ్రతం చేపట్టాను అన్నది. ఆర్యులారా, పూర్వజన్మలో ఈమె నా భార్య, నన్ను బలాత్కారంగా చంపింది ఈమెయే, దీని మాటలు నమ్మకండి అన్నాడు విక్రమసింహుడు. ఇద్దరి మాటలు విన్నాక వారిద్దరికీ భార్యాభర్తల బంధము గత జన్మనుంచే ఉందని వారి నోటనే ఒప్పుకున్నాక ఇక తామేం మాట్లాడినా అది వాళ్ళ వైరాన్ని మరింత పెంచుతుందని ఒక్కరూ నోరు మొదపలేదు. అప్పుడు బహుశ్రుతుడు వీరు గత జన్మ దంపతులని వీరే బలవన్మరణం చెందినట్లు చెప్పారు. పాపపుణ్యాలు దైవాధీనాలు. నాకు తెలిసిన నిష్కృతి ఏమిటంటే భగవంతుడు వీరిని పూర్వజన్మ జ్ఞానంతో సహా ఒకే చోట చేర్చాడు గనక గత వైరాన్ని మరచి భగవంతుడిచ్చిన ఈ జన్మను సద్వినియోగం చేసుకోవటమే మేలు. అది నాకు తోచింది చెప్పాను. ఇందుకు అందరి ఆమోదం లభించగలది అనుకుంటున్నాను అన్నాడు. భార్యాభర్తల్ని కలపాలన్న చక్కని ఆలోచనకు ఆమోదాన్ని తెలుపని మూఢులెవరుంటారు అంటూ ఆ రాజుగారి మంత్రి కూడా మద్దతు ప్రకటించేసరికి సభంతా అంగీకారంగా తల ఊపింది. విక్రమసింహుని చూసిన దగ్గర నుంచి అతడి మీద అనురాగంతోనే ఉన్న పురుషద్వేషిని తనకు అంగీకారమేనని అంతఃపురానికి వెళ్ళిపోయింది. ఇంతమంది ఇచ్చిన తీర్పును గౌరవించడంతోనే రాజు ప్రవర్తనకు గొప్పతనం నాలోన అది దాగి ఉంది, నాకు సమ్మతమే అన్నాడు విక్రమసింహుడు తానేదో ఘనకార్యానికి అంగీకరిస్తున్నట్లు. ఆ ప్రకారము వారి వివాహము అంగరంగ వైభవంగా జరిగింది. ఎంతో కాలంగా కూతుర్ని పెళ్లికి ఒప్పించలేకపోయినా ఆ తండ్రికే ఇది సంతోష కారణమైంది. అది గోప, నువ్వు చూసిన అద్భుత సుందరి చిత్రపటం కథ అంటూ కథను ముగించాడు మణిసిద్ధుడు. చిత్తం అంటూ శిష్యుడి వెంటరాగా 8వ మజిలీ చేరాడు ఆ యతి వల్లభుడు. కాశీ మజిలీ కథలు 7వ భాగం సమాప్తం. రేపు 8వ భాగంలో కృష్ణదేవరాయల కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.